హాయ్ అండి అందరికీ, welcome back to our channel Bhargavi farms world. మనకి ఇప్పుడు ఈ మధ్యకాలంలో బాగా కోళ్ళు అనేవి చనిపోతున్నాయి కదా, దానికి సంబంధించి మెడిసిన్ అనమాట ఇది. ఇది గాల్లో స్ప్రే చేసేదండి. ఇది దీని పేరు వచ్చేసి Virkon-S అంటారంట. స్పెల్లింగ్ తప్పు ఉంటే క్షమించండి, మీరు కూడా ఒకసారి దీని స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు పడిపోయింది. దీని కాస్ట్ సంగతి పక్కన పెట్టేస్తే కోళ్ళు అనేటివి చనిపోవడం చాలా వాటికి మా ఫామ్లో రికవర్ అయితే అయ్యింది. దీన్ని ఎలా యూస్ చేయాలో నేను మీకు ఇప్పుడైతే చూపించేస్తాను, చూడండి. ఒక ట్వంటీ లీటర్స్ నీళ్ళల్లో ఫిఫ్టీ గ్రామ్స్ మెడిసిన్ అయితే కలుపుకోమని చెప్పారు. దీన్ని కూడా ఫస్ట్ డే ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వేస్తాం కదా, తర్వాత రోజు టెన్ గ్రామ్స్, అలా మూడు రోజులు లేకపోతే ఐదు రోజులు మన ఫామ్లో కోళ్ళు చనిపోయే దాన్ని బట్టి ఉంటుందండి. దాన్ని బట్టి మీరైతే శుభ్రంగా స్ప్రే చేసేసుకోండి. నేనైతే ఇది వాళ్ళ మూడో రోజు, అందుకే టెన్ గ్రామ్స్ మాత్రమే వేసాను. మీరు స్టార్టింగ్లో చేసేవారైతే fifty grams first day fifty grams వేసుకుని అలా స్ప్రే చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసేయండి. ఇలా మిక్స్ చేసేటప్పుడు మాత్రం పిల్లల్ని దూరంగా పెట్టండి, వేడి వస్తువులు కానీ చేతులు కానీ పెట్టొద్దండి. చక్కగా ఇలా మిక్స్ చేసేసిన తర్వాత దీన్ని తీసుకొచ్చి ఇలా తైమన్ పంపు ఉంటుంది కదా, అదే మనం పొలాల్లో మందు కొట్టుకునే పంపు, దాంట్లో అయితే పోసేసుకోండి. ఇలా నురుగైతే వచ్చిద్ది, ఏం భయపడపాకండి, అదేం ఉండదు, అవి కెమికల్స్ కదా, అలా గాలికి వస్తాయంట. నేను ఫస్ట్లో స్ప్రే చేసేటప్పుడు అంటే ఫస్ట్ టైం మనం కొట్టేటప్పుడు ఫిఫ్టీ గ్రామ్స్ వేస్తాం కదా, అదే ట్వంటీ లీటర్స్ నీళ్ళల్లో, అప్పుడు ఇంకా నురగనేది ఎక్కువ వచ్చేస్తుంది. ఏం భయపడబాకండి, ఏం ఉండదు. స్ప్రే చేసేటప్పుడు మాత్రం కోళ్ళు అనేవి బయట తిరిగేలా పెట్టేసుకోండి. తర్వాత ఓ పది నిమిషాల తర్వాత అయితే తీసుకొచ్చి పెట్టుకోండి. నాకైతే ఎవరు సహాయం చేసేవాళ్ళు లేక నేను కోళ్ళను అలానే అట్టు పెట్టేశాను. కొంచెం మాత్రంలో ఎక్కువ మెడిసిన్ అనేది కోళ్ళ మీద పడినా ఏం కాదని చెప్పారు, అందుకనే నేను ధైర్యం చేసుకుని కొట్టేసేసాను. మొత్తం ఫ్రా ఫామ్ మొత్తం మన కోళ్ళు ఎక్కడ వరకైతే తిరుగుతాయో గంపలు కింద తిరిగే నేల మొత్తం స్ప్రే చేసేసేయండి. అది అలాగే మీరు స్ప్రే చేసేటప్పుడు మాత్రం వాటి దగ్గర వాటర్ అనేవి ఏమన్నా ఉంటే పారబోసేసేయండి. తర్వాత టబ్బులన్నీ క్లీన్ చేసేసి పెట్టేసుకోండి. అప్పుడు అంటే ఆ మెడిసిన్ వాటర్ ఉంటుంది కదా, వాటికి ఎలాంటి ఎఫెక్ట్ అయితే ఏం ఉండదు. మొత్తం ఫామ్ మొత్తం స్ప్రే చేయండి. నాకైతే బాగా ఉపయోగపడింది ఈ మెడిసిన్ అనేది. మన ఫామ్లో కోళ్ళు కూడా చాలా వరకు రికవర్ అయితే అయిపోయినాయి. అందుకే నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే అది చాలా కాస్ట్ కదండి, ఏవి పడితే అవి కొట్టేస్తే మనం తక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టుకునే వాళ్ళం కదా. దానికి సంబంధించి ఈ కోళ్ళు పక్క చనిపోతూ ఉంటే మనం ఏ పడితే ఆ మందులు వాడేస్తాం కదా. నాకు ఫామ్లో హండ్రెడ్ పర్సెంట్ కోళ్ళు అనేవి చనిపోవడం ఆగింది కాబట్టి మాత్రమే నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీకు కూడా చాలా యూజ్ అవుతుంది. కోళ్ళు మాకు ఒక పక్క పుంజులు, ఒక పక్క పెట్టెలు అయితే పెట్టేస్తాం సపరేట్గా. ఇక్కడ పెట్టెలు ఉంటాయి అన్నమాట. ఇక్కడ కూడా మొత్తం స్ప్రే చేసేసేయండి. కోళ్ళు అనేవి పక్కకు తోలేసుకుని స్ప్రే అయితే చేసేసేయండి. మళ్ళీ చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ డే ఫిఫ్టీ గ్రామ్స్, తర్వాత రోజు టెన్ గ్రామ్స్, అలా త్రీ డేస్ కానీ లేకపోతే ఫైవ్ డేస్ కానీ స్ప్రే చేసేయాలన్నమాట. కోళ్ళు అనేవి తిరిగే ప్రతి ఒక్క ప్లేస్లో మనం ఈ స్ప్రే అనేది వాడుకోవాలి. అప్పుడైతేనే త్వరగా రికవర్ అవుతుంది. మీరు పగలంతా మాకు ఖాళీ లేదు, మే కుదరలేదు అనుకుంటే మాత్రం నైట్ అయినా సరే స్ప్రే మాత్రం చేయకుండా ఆపొద్దండి. ఈ మెడిసిన్ అనేది బర్డ్ ఫ్లూ అనే దానికే కాదండి, ఇంకా వేరే ఏ రకాల వైరస్లు అయినా చనిపోతాయని మాకు వెటర్నరీ డాక్టర్ గారు అయితే ఈ మెడిసిన్ అయితే ప్రిఫర్ చేశారు. ఇలాంటి మెడిసిన్స్ ఎన్ని వాడినా మీ ఫామ్లో అయితే రికవర్ అనేది లేకుండా ఉంటే మాత్రం వెటర్నరీ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు వాళ్ళు దానికి సంబంధించి వ్యాక్సిన్ ఒకటి చెప్పారండి. అంటే బర్డ్ ఫ్లూకి ఇక పర్మనెంట్ సొల్యూషన్ అనమాట. ఇలాంటి స్ప్రే మెడిసిన్స్ ఎన్ని వాడినా రికవర్ అవ్వని వాళ్ళు డాక్టర్ ఇచ్చే సజెషన్ తీసుకోండి, బాగా తొందరగా రికవర్ అవుతుంది ఆ వ్యాక్సిన్ అనేది వాడితే. ఇప్పుడు నేను స్ప్రేలో చెప్పా కదా, ఇప్పుడు వాటర్లో కలిపి పెట్టేసి చూపిస్తాను. ఇది వచ్చేసి నియోడెక్స్ ఫోర్ట్ మెడిసిన్. ఇది వాటర్లో కలిపి పెట్టేసుకునేది. ఇలా కోళ్ళు వైరస్ ఇబ్బందితో ఉన్నప్పుడు మనం ఫీడ్ అనేది ఏమి ఇవ్వకూడదు, అందుకని ఈ వాటర్ డ్రింకింగ్ అనేది ఇచ్చారనమాట మెడిసిన్. ఇది నా దగ్గర ఒక ఫిఫ్టీ కోళ్ళు ఉన్నాయి కాబట్టి, అంటే యాభై కోళ్ళు ఉన్నాయి, దానికి సరిపడా నేను ఒక ఐదు లీటర్ల నీళ్ళు అయితే తీసుకున్నాను. దాంట్లో ఒక్క స్పూన్ ఆ మెడిసిన్ నియోడెక్స్ పోర్ట్ మెడిసిన్ వేసేసుకుని చక్కగా ఉండలేం లేకుండా కలిపేసేసుకుని అన్ని కోళ్ళకి మూడు పూట్ల, అంటే ఒక పూట పెట్టిన నీళ్ళు మళ్ళీ మార్చి ఇంకో పూట పెట్టేటట్టు అలా మూడు పూట్ల రోజులో మేత అనేది పెట్టుకోకుండా ఇచ్చేసేయాలి. అలా నీళ్ళు ఒక్కటే ఇస్తే సరిపోతుందా, వాటికి నీరసం అయితే రాదా అని అనుకోవద్దండి. దాంట్లో మెడిసిన్లో కొన్ని విటమిన్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు అలా చెప్పారు, త్వరగా రికవర్ అవుతుందని చెప్పి. అందుకే మూడు పూట్ల వాటర్ మాత్రమే ఇచ్చేసేయండి. మా కోళ్ళకి ఏమైంది, మా కోళ్ళు బాగానే ఉన్నాయి, చక్కగా మేత తినేస్తున్నాయి అని అనుకోవద్దండి. ఆ వైరస్ అనేది ఎప్పుడు ఎలా అటాక్ అవుతుందో మనకైతే తెలియదు కదా, అందుకే ఈ వాటర్ అనేది ఇచ్చేసేయండి. పగలంతా బాగానే ఉంటాయి కోళ్ళు, నైట్ అయ్యేసరికి చనిపోతున్నాయి ఈ మధ్యకాలంలో. మాకు కూడా అలానే జరిగింది, పిల్లల కోళ్ళు కానీ ఇవన్నీ బాగా చనిపోయినాయి. ఈ మెడిసిన్స్ వాడిన తర్వాతే మాకు రికవర్ అయితే అయ్యింది. ఈ మెడిసిన్ అనేది ఎండలో మాత్రం వాటర్ పెట్టొద్దండి, డిహైడ్రేట్ అయ్యి మెడిసిన్ అయితే మారిపోతుంది ఎక్కడ పడినా. చూడండి, నీడనే పెట్టుకోండి, అప్పుడు మాత్రమే మనకి ఆ మెడిసిన్ అనేది కోళ్ళకి బాగా పనిచేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.